మీకు తెలుసా? రాబర్ట్ బ్రౌన్ 1773 నుంచి 1858 చేసిన కీలకమైన పరిశీలనలు కణాలను మరింతగా అర్థం చేసుకోవడానికి ఎంతో దోహదం చేస్తాయి. కణంలోని మిగతా భాగాల కంటే బాగా తెలిసిన భాగం కేంద్రకమే. రాబర్ట్ బ్రౌన్ 1773 నుంచి 1858, 1831వ సంవత్సరంలో ఆర్కిడ్ పత్రాల బాహ్యచర్మ కణాలు పరిశీలిస్తున్నప్పుడు కణంలో చుట్టూ ఉన్న పరిసరాల కంటే దట్టమైన చుక్కలాంటి నిర్మాణాన్ని బ్రౌన్ గుర్తించాడు. పటము 6లో ఇటువంటి గుండ్ర నిర్మాణాలు మిగతా కణాల్లో కూడా పరిశీలించాడు. రాబర్ట్ బ్రౌన్ ఈ నిర్మాణాలు కణంలో అంతర్భాగమని భావించాడు. వీటిని కేంద్రకమని అన్నాడు. ఇక్కడ కేంద్రకం ఎక్కడ కనిపిస్తుంది మనకు? ఇక్కడ కేంద్రకం, కణద్రవ్యం, పత్రరంధ్రం, కణ కవచం, కణత్వచం. ఇది కణం అనుకున్నట్టయితే కేంద్రకం, ఈ కణత్వచం, కణకవచం, పత్రరంధ్రం, కణద్రవ్యం. ఈ పటంలో మనం కేంద్రకంతో పాటు పత్రరంధ్రాలను కూడా చూడవచ్చు. ఎక్కడున్నాయి పత్రరంధ్రాలు? ఇక్కడ. పత్రరంధ్రాల ద్వారానే ఆకులు వాయు మార్పిడి చేస్తాయి. పత్రరంధ్రాల ద్వారానే ఆకులు వాయు మార్పిడి చేస్తాయి.